హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇంట్లోనే ఈజీగా ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కళాయి హీట్ చేసుకొని ఆయిల్ వేసుకొని అందులో ఒక 4-5 గుడ్లు పగలగొట్టి వేసుకోండి. ఎక్కువగా కలిపేయకుండా పొరట్లా చేసుకోండి. పిల్లలు అడిగినప్పుడు ఎప్పుడూ బయటే కాకుండా ఇలా ఒక్కొక్కసారి ఇంట్లో చేస్తుంటే భలే ఉంటుంది కదండి. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో కాస్త సాల్ట్, అలాగే కొంచెం మిరియాల పొడి, అలాగే కాస్త పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే కళాయిలో కాస్త ఆయిల్ పోసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఓ 4 పచ్చిమిర్చి కట్ చేసి అందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఉల్లిపాయలు 50% మగ్గిన తర్వాత దానిలో ఒక టమాటా, కొన్ని క్యారెట్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోండి. ఇక్కడ నేను మూత పెట్టి మగ్గించుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా మగ్గాయి. మొత్తం వేగిపోయిన తర్వాత ఒక కప్పుడు పొడి అన్నాన్ని తీసుకొని అందులో వేసేసుకున్నాను. తర్వాత కాస్త మిరియాల పొడి, అలాగే చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, సాల్ట్ ఇక్కడ మీరు చూసుకొని వేసుకోండి, సోయా సాస్, చిల్లీ సాస్, అలాగే కాస్త వెనిగర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకున్నాను. లాస్ట్లో వేసిన మూడు కూడా ఆప్షనల్ అండి. మీ ఇంటి దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మొత్తం కలిసిపేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కోడిగుడ్డు పొలటిని అందులో వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకొని చివరిలో కాస్త కొత్తిమీర చల్లుకోండి. అంతే, చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎగ్ రైస్ చేసుకున్నాము ఈరోజు. అలాగే కూరకు సంబంధించి తలకాయ మాంసం తీసుకొచ్చారు మా వాళ్ళు. అందులో కొంచెం మెదడు వచ్చిందండి. దాన్ని నేను ఎలా ఫ్రై చేశానో చూపిస్తాను చూడండి. ఒకటే ఉంది, ఒక తలకాయ కుట్టించుకున్నాం కాబట్టి ఒకటే వచ్చింది. దాన్ని శుభ్రం చేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కలిపి నూరిన ముద్ద కొంచెం ఉంటే అది వేసేసాను. వేసేసి మొత్తం ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు కూడా బాగా వేయించుకున్నాను. అడుగు పట్టకుండా స్పూన్తో కలుపుకుంటూ వేయించుకున్నాను. బాగా వేగిపోయిన తర్వాత కాస్త సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కాస్త కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. మొత్తం అన్నీ కూడా వేపేసాను. వేపుతూ ఉంటే ఆ స్మెల్ వంటగది నిండా ఎంత బాగా వచ్చిందో తెలుసా అండి. ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న మెదడుని అందులో వేసేసాను. వేసేసి స్లోగా కలుపుకుంటూ మంటను మీడియంలో పెట్టుకొని మొత్తం అది దగ్గర పడే వరకు కూడా కలుపుకుంటూ అలా చేశానండి. అంతే, పిల్లలకి చాలా మంచిది పెట్టడం. అందులో మొత్తం దగ్గర పడే వరకు కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలో అన్నా కలుపుకోవచ్చు, లేదు మేము ఉత్తి నోటిని తినేయగలం అనుకుంటే తినేయచ్చు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.